హాయ్ అండి, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మా అమ్ముల్ని స్కూల్కి అయితే రెడీ చేస్తానా. వాళ్ళైనా వచ్చిండ్రు.
లడ్డు ఆపిల్ కట్ చేస్తున్నావు అక్కకు. అక్క ఇదిగో ఫ్రెండ్స్, మా పాప మా పాపను రెడీ చేస్తాను. చిన్న అమ్మాయి శనగపండు తీసుకెళ్ళి వాటర్ వాటర్లో వేసింది.
శనగపిండి కాదు, శనగపిండి.
మమ్మీ నేను బజ్జీలు లేదా పోసింది, కామె కూడా ట్రై చేస్తాను చెప్పేసి వాటర్లో పోసేసింది.
ఇది ఎందుకు ఇలా వేసినావురా?
తింటానారా?
ఎందుకు అలా వేసినావు?
ఇప్పుడు స్నాక్స్ ఆమెకు యాపిల్ కట్ చేస్తాను.
అవును, బాక్స్ అయితే పెట్టిన.
బాక్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాక్స్ కూడా పెట్టి అయిపోయింది.
ఇవ్వండి ఈ బాక్సే. ఇది తినడానికి సగం ఒక రెండు మూడు బుక్కలు పెట్టుకుంటది. బాక్స్ అంతా ఇంటికి తీసుకొస్తుంది.
తినే ఇంటికి పట్టుకొస్తే ఆ కూర తింటుందో తినదో
అలచెత్తకాయ కూర అయితే వండిన, కూర పెట్టిన. ఈ కూర కూడా ముట్టుడు కూడా ముట్టది. ఆ కూర ఎంత పెడితే అంత ఇంటికే తీసుకొస్తాను.
మరి ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు అది తింటుందా తినదా తెలియదు.
తింటలేదు అసలే. ఇప్పుడైతే తినిపించిన ఫ్రెండ్స్. ఇక మళ్ళీ అడుపాప అయితే ఇప్పటిదాకా ఏడ్చింది, అసలు ఏం పని చేసుకొని ఇస్తలేదు.
లడ్డు హాయ్ అని
ఇక మామూలు పోయినాకనైతే మిగతా పని చేసుకోవాలి. ఇదిగోండి ఇల్లు వాళ్ళంతా చెత్త చెత్త ఉన్నది.
ఏ రోజు పొద్దున్నే లేచినట్టున్నావు కదా.
నిన్న బట్టలు పిండలే కదా, బట్టలు బాగున్నాయని పొద్దున్నే ఐదున్నరకే లేచిన, చీకట్లనే పని బట్టలు అయితే పిండేసిన, బట్టల పని అయితే అయిపోయింది. స్నాక్స్ పెడతాను మా అమ్మకి.
ఆయన స్నాక్స్ కటింగ్ అయిపోయినాయి కదా, పెట్టు స్నాక్స్ పెట్టేసి స్నాక్స్ తింటే పైన లేసి తీసి పెట్టేస్తాను.
ఇవి పెడితే వాళ్ళు స్కూల్కి పోతారు. ఇది ఇస్తేనే తింటది ఆమె, వట్టిగా పెడితే తినే.
ఏం చేస్తావు లడ్డు? ఏ లడ్డు ఏం చేస్తాను? ఇక వాళ్ళ అక్క రెడీ కాగానే కథ ఈమె రెడీ అయింది, ఇక పోదాం పా అంటుంది. ఇక స్కూల్కి పో తీసుకుపోద్దట వాళ్ళ అక్కను. నాకంటే ముందుగా ఆయన పోయి గేటు తీస్తుంది.
రోజు రోజు వ్యాన్ ఎక్కియడానికి నేను తీసుకోపోతా కదా, అత్త ఆమెకు అలవాటు అయింది. నువ్వు ఉన్నప్పుడు నీ ఎంబడి పడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మలు అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయింది, బయటికి వెళ్ళింది.
ఆలోచిస్తాను.
మా లడ్డు పాప అయితే ఇక్కడ కూర్చున్నది.
అగో చూడండి, మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ ముగ్గు అగో మధ్యలో తూపెడతాను.
ఏయ్ లే లే తూపోతట్లా ఉండు నువ్వు.
బాయ్. ఇదిగోండి మా లడ్డు పాప చేసిన పనికి ఇప్పుడు ఈ వేయాల్సి వస్తుంది. పిండిని అయితే వాటర్లో వేసింది తీసుకొచ్చి, పిండి ప్యాకెట్ని, శనగపిండి. అందుకోసం అని అయితే ఇదిగోండి ఉల్లిగడ్డ.
మొత్తం వాటర్ అయితే ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు కట్ చేసి ఆనియన్ బజ్జీలు వేస్తాను. పకోడీ, ఆనియన్ పకోడీ.
ఇప్పుడే పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
నూనె కాగిందా?
మా అమ్ములు అయితే స్కూల్కి వెళ్ళింది. ఆమె వెళ్ళినాక మేమైతే మొత్తం దొంగ
కారం కొంచెం సోడా ఉంటే సోడా కలిపింది. అదేంటిది,
కొంచెం ధనియాల పొడి.
ధనియాల పొడి కొద్దిగా వేస్తాను.
నాదైతే ఇప్పుడే పని అయిపోయింది ఫ్రెండ్స్. నేను అన్నం తింటా అంటే ఇగోండి మా ఆయన అయితే ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టిండు. తినైతే ఇప్పుడు తొందర తొందరగా ఇవి కలుపుతానా. మా లడ్డు పాప కూడా ఏడుస్తుంది, ఆమెకైతే బొమ్మలు పెట్టి ఇవి చేస్తాను నేను ఇప్పుడు.
ఎంత పిండి, సగం పిండి కలిపినా
సగం కలిపిన, సగం దాకా వాటర్ పోయినాయి. వాటర్ పోయిన కాడికి అయితే కలిపిన, ఇంకా కొంచెం ఉన్నది, అది కూడా రేపటి నెలలోనే వేసేయాలి. ఇక
అది కూడా వాటర్ కలిసిందో అది కూడా తీసేయిపోయినావు.
వాటర్ కలవలే, వాటర్ కలిసిన కాడికి మొత్తం తీసిన. ఆ పిండి మంచిగానే ఉంది, పొడే ఉంది.
నూనె కాగినట్టుందిగా,
కాగినట్టు.
పిసుకుడు అయిందా? కలుస్తుందా పిండి అంతా? మరి ఇంకొంచెం కలపాలి కదా, సరిపోదుగా.
ఎంత పొద్దున లేచిన పని అయ్యేసరికి అయితే ఇదే టైం అవుతుంది, టెన్ టెన్ థర్టీ అవుతుంది కంపల్సరీ నాకైతే. మామూలు లేచినాక ఇక ఆమె స్కూల్కి పోయేదాకా ఏ పని చేసుకోవడానికి ఉండదు. ఏ పని చేసినా సెవెన్ సెవెన్ థర్టీ లోపే చేస్తా పొద్దున లేస్తే. ఇక ఆమె స్కూల్కి పోయేదాకా ఆమెతోటే సరిపోతుంది. ఆమె స్నానం పోసి జడలేసి తినిపించి వేసేసరికి ఇదైతే. అప్ప తింటావారా? అప్ప తింటావా? తింటావా? ఓ అప్ప అవుతుంది అప్ప, అప్ప అవుతుంది తినే.
కాలుతున్నా ఫ్రెండ్స్.
ఏం కాలే, అయింది. ఆగు తినే బాగు, తినే బాగా. ఆయి ఇక్కడ ఆయి ఉంది. ఏమైంది బొమ్మలు ఏమైంది? తింటావా? ప్లేట్ తెచ్చుకోపో మరి, వేస్తా. ప్లేట్ తెచ్చుకో, వేస్తా. ఎలా వేయాలి చెప్పు? నువ్వు ప్లేట్ తెచ్చుకుంటావు కదా అని.
అయినా చూపి ఇవాళ ఫ్రెండ్స్.
ఇవైతే కాగినాయి
ఆగా ఆగేస్తా.
పకోడీలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. వేడి వేడి పకోడీ. కూర్చోరా, కూర్చో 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 డాడీ, కూర్చో కూర్చో, తిను.
కూర్చో
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు నాని. కాలుతుందారా?
నువ్వు కొంచెం తిను.
కాలుతుందా? కాలిందా? ఆయిందా? చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత ఎర్రగా ఉన్నాయో చూడండి. ఎటుపోయినా లడ్డు? లడ్డు తింటానవా?
ఏం తినలేగా పొద్దున్న నుండి, ఆకలి అవుతుంది కావచ్చు. బాగుందారా లడ్డుగా?
సో ఫైనల్గా అయితే పకోడీలు అయితే అయిపోయినాయి.
ఫైనల్కి వచ్చేసినాయి.
ఆనియన్ బజ్జీస్ అయిపోయినాయి, పకోడీస్. ఫైనల్ అయితే పిండి కంప్లీట్ అయిపోయింది.
ఇక చూడండి అంత క్రిస్పీగా బాగున్నాయి.
పకోడీ తయారైనాయి.
టేస్ట్ మాత్రం టేస్ట్ చేసింది ఇంతసేపు మా ఆయన అయితే తిన్నాడు, నేను కూడా టేస్ట్ చేసిన. ఈ పకోడీ ఈ కలర్లో కాలితేనే మంచిగా టేస్ట్ వస్తుంది అన్నట్టు. కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి, పచ్చి పచ్చి ఉంటాయి కదా.
Final stage.
మా లడ్డు పాప అయితే ఇక చేస్తా అంటేనే తింటాంది. ఆమె ఏడుస్తుంది అనేసి ఆమె కేసి ఇచ్చిన, ఆమె తినుకుంటా టీవీ చూస్తుంది. ఇవి కూడా చేయకపోతుంది కానీ ఇప్పుడు ఆమె పిండిలో వాటర్ పోసింది, వాటర్లో పిండి ప్యాకెట్ వేసింది కాబట్టి చేస్తాను. నేను నిన్న సాయంత్రం మూడు బ్లౌజులు కట్ చేసిన. తొందరగా లేచి పొద్దున్నే పని చేసుకొని ఆమెను పడుకోబెట్టి కుడదాం అనుకున్నా.
బ్లౌజ్ ఎప్పుడు కట్ చేసినవి ఎవలే అవి?
వేరే వాళ్ళ నిన్న నైట్ కట్ చేసిన, నువ్వు బయటికి వెళ్ళినావు కదా ఏటో, అప్పుడు కట్ చేసిన. ఎంత తొందర పని చేసుకుందామన్నా కదే పది పదిన్నర అవుతుంది. ఇక ఆమెను పడుకోబెట్టి కుడదామంటే ఇక ఇవాళ ఈ పని పెట్టింది. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ తీసుకోపోదామంటాను, హాస్పిటల్ పోయేసరికి పన్నెండు అవుతుంది. ఇక అది తింటాను మళ్ళీ లడ్డు పాప. ఎట్లుంది రా లడ్డుగా?
లడ్డు బాగుందా? మరి ఇప్పుడు జాకెట్లు కుడతావా
ఆమె పడుకోవద్దా? ఆమె మళ్ళీ ఏడ్చుకుంటూ వస్తుంది. నేను ఆడ కూర్చుంటే ఆమె ఏడ్చుకుంటూ వస్తుంది. ఇంకా జాకెట్ ఎప్పుడు కూడా ఆమె పడుకుంటా.
మళ్ళీ?
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.